హాయ్ అండి, అందరికి నమస్తే. తోటకూర పప్పు చూపిమన్నారు కదమ్మా, ఈరోజు చేస్తున్నాను చూడండి. పొయ్యి మీద అయితే అన్నీ అయినా అంతే ఏగినాయమ్మా, మంచి వాసన వస్తున్నాయి ఏగుతుంటే. ఎసురు సరిపోయినండి ఎసురు. ఇది విజిల్ పెట్టనమ్మా, మామూలుగా ఉడకబెడతా ఈ పప్పు. కొంచెం మూత వేసుకొని ఉడికించుకోవాలమ్మా. బాగా కడిగి పెట్టానమ్మా తోటకూర. దీన్ని బాగా సన్నగా తరుక్కోవాలి. కొన్ని పచ్చిమిరపకాయలు, 2 టమాటా, చింతపండు నేను గుజ్జు చేసి పెట్టుకుంటా, అది వేసుకుంటా ఒక 2 స్పూన్లు. ఉల్లిగడ్డ అయితే నేను వేయట్లేదమ్మా, వేసుకోండి బాగుంటుంది. మేము సాయం ఉండాడని ఇంట్లో వేసుకోవట్లే ఉల్లిగడ్డ. ఇట్లా ఈ మాదిరి ఉడికినాక ఇప్పుడు వేసుకోవాలి ఆకు, టమాటా, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాయి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, మెంతులు జీలకర్ర వేయించుకున్న పొడి అమ్మ ఒక హాఫ్ స్పూను. మూత పెట్టుకొని మళ్ళీ ఉడకాల. ఆకు ఉడికిందా ఉడికించుకోవాలి. ఉడికిపోయిందమ్మా. ఈ చింతపండు గుజ్జు చేసుకోవాలి. ఈ పులుసు నేను ఉడికించుకున్నది, అందుకని లాస్ట్ వేసుకుంటున్నా. రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు తాలింపు వేసుకోవాలమ్మా. ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఒక 2-3 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ పోపు గింజలు, ఒక రెమ్మ కరివేపాకు. తోటకూర పప్పు రెడీ అమ్మా. మట్టి సట్టుల్లో ఇట్ట గిన్నెల్లో వేసి పప్పు ఉడికించుకుంటే చాలా రుచిగా ఉంటుందమ్మా. కుక్కర్లో అయితే కొంచెం ఎట్టయినా రుచి తక్కువగానే ఉంటుంది. మనకి అర్జెంట్ అని వేసుకుంటాం కానీ అంత రుచి రాదు ఇట్లా ఉడికించుకున్నట్టు. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి అమ్మా. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి.